Hi everyone, welcome to our channel. Sunday special సింపుల్గా బగారా రైస్ అలాగే దానికి కాంబినేషన్గా చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. ఎప్పుడైనా మనకు ఒంట్లో బాగాలేనప్పుడు ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా ఎటైనా బయటికి వెళ్ళాలనుకున్న హడావుడి ఉన్నప్పుడు, టైం లేనప్పుడు కూడా ఇలా టేస్టీగా సింపుల్గా ఎమ్మిగా చేసేసుకొని చాలా ఎమ్మిగా తినేసేయచ్చు. ఇక్కడ నేను రెండు మీకోసం చేసి చూపిస్తానండి సైమల్టేనియస్గా. ఇక్కడ ముక్కుడు పెట్టుకున్నాను. ముక్కుడులో ఒక 1.5 స్పూన్ నెయ్యి, అలాగే 1.5 స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా సాజీరా, అలాగే 2 లవంగాలు, 2 యాలకులు, ఒక స్టార్ పువ్వు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 2 బగారా ఆకు, కొద్దిగా కసూరి మేతి వేసుకున్నాను. ఇవి ఒక్కసారి ఆయిల్లో ఇలా కలుపుకోవాలండి. ఫ్రై కాగానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి బగారా రైస్లోకి. కొద్దిగా మనకి పచ్చిమిర్చి అనేది ఆయిల్లో ఫ్రై కావాలండి. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను. ఇంకా నేను 2 గ్లాసుల రైస్తో అయితే చేస్తున్నానండి బగారా రైస్. చూడండి, పచ్చిమిర్చి అనేది కొద్దిగా వేగిపోయాయి మనకి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని కూడా ఇందులో యాడ్ చేసేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. చికెన్ కర్రీ చేయడానికి కూడా పక్కన ముక్కుడు పెట్టేసుకున్నానండి. రెండు ఒకటేసారి చేసేసుకోవచ్చు మనము, తొందరగా అయిపోతుంది. ఇలా కలుపుతూ ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ ఇంకొక ముక్కుడు పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఒక 2 పచ్చిమిర్చి, ఒక 2 ఆనియన్స్, అలాగే బగారా ఆకు వేసేసుకొని అటు ఫ్రై చేస్తూ ఉన్నాను చికెన్ కర్రీ కోసం. చికెన్ని ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టేశానండి. ఒక హాఫ్ కేజీ చికెన్, అందులో ఒక 2 టీ స్పూన్ల కారము, 1 టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు, కొంచెం నిమ్మరసము, తగినంత సాల్ట్ వేసేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను. అలాగే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేశాను. 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుతూ మనమైతే ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కలుపుతూ మనమైతే ఫ్రై చేస్తూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ తోటి చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. మనం ముందుగానే బియ్యంని కడిగేసి పక్కన పెట్టేసి ఇటు ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుంటే కొద్దిసేపు బియ్యం అనేది నానుతుంది. చూడండి, ఇక్కడ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. వేసి ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు, ఆనియన్స్ కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి రెండు కలుపుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో సన్నగా తరిగిన పుదీనా, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడే ధనియాల పొడి, మీ దగ్గర ఒకవేళ బిర్యానీ మసాలా ఏదైనా ఉన్నట్లయితే అది కూడా యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. అది కూడా యాడ్ చేసుకున్నాక క్లిప్ మిస్ అయినట్టుందండి. నేను ఒక హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా యాడ్ చేశాను. అలాగే ఇక్కడే మనము రైస్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1 స్పూన్ అయితే సాల్ట్ని అయితే వేసానండి. వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఎసర్ని అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను 2 గ్లాసుల రైస్ని తీసుకున్నాను కదా, 3.5 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. 3.5 మనకు సరిపోతుంది. 3.5 యాడ్ చేసుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ పుల్లలు పుల్లలుగా వస్తుంది బగారా రైస్. చూడండి, ఇక్కడ ఆనియన్స్ కూడా మంచిగా చక్కగా వేగిపోయాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో మనం వాటర్ని అయితే యాడ్ చేసేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. అలాగే వాటర్ని యాడ్ చేసిన తర్వాత మనము బాయిల్ అయ్యేలాగా మూత పెట్టేసి వదిలేసేయాలండి. ఇక్కడ నేను 2 గ్లాసుల రైస్కి 3.5 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసాను. ఒకసారి మిక్స్ చేసేసుకొని సాల్ట్ని చెక్ చేసుకోండి. చేసేసుకొని మూత పెట్టేసి వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఉంచేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టిన రైస్ని ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా క్విక్గా చేసేసుకోవచ్చు. టైం కూడా చాలా తక్కువ పడుతుంది. ఎమ్మి ఎమ్మిగా చేసేసుకొని తినేసేయచ్చు. చూడండి, ఇక్కడ ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ని కూడా అందులో వేసేస్తున్నాను. ఆనియన్స్ చక్కగా బ్రౌన్గా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ని కూడా ఇందులో వేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే మనం వదిలేసేయాలండి. ఫస్ట్ మనం ఇందులో ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండా చికెన్ అనేది చక్కగా ఆయిల్లో ఫ్రై కావాలి. అప్పుడే నీచు వాసన అనేది రాదు. ఈ టిప్ ఒకసారి మీరు కూడా ఫాలో అవ్వండి. చక్కగా ఆయిల్లో చికెన్ ఫ్రై అయిన తర్వాతనే మనకు కావాల్సినంత ఎసరుని అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ అనేది రాదు చికెన్. చూసారు కదా, ఇక్కడ వాటర్ అనేది చక్కగా బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
యాడ్ చేసేసుకొని కొద్దిగా నిమ్మరసంని కూడా వేసుకోండి. ఇది కూడా ఒక టిప్పే అండి, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఫాలో అవ్వండి. చక్కగా వస్తుంది రైస్ అనేది పొడి పొడిలాడుతూ. బియ్యంని వేసుకున్నాక కొద్దిగా నిమ్మరసం పిండేసి మనము మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్, సిమ్లో ఒక 5 మినిట్స్ ఉంచేసుకుంటే చాలా ఎమ్మీగా సూపర్గా ఉంటుంది బగారా రైస్. ఇంకొక టిప్ కూడా చెప్తానండి. మనం మామూలుగా ఫుడ్ కలర్స్ యూస్ చేయకుండా కలర్ కావాలి అని అనుకుంటే మీరు నెయ్యిలోనే కొద్దిగా పసుపు యాడ్ చేయండి, చక్కగా ఎల్లో కలర్ అయితే వస్తుంది. దాన్ని మనం పైనుండి వేసేసుకుంటే మనకి న్యాచురల్ ఫుడ్ కలర్ ఇంట్లోనే యూస్ చేసుకోవచ్చు. మనం బయట ఫుడ్ కలర్స్ వాడాల్సిన పని అయితే ఏమీ లేదండి. చక్కగా మనం ఎలాగూ పైనుండి నెయ్యి వేస్తాం కదా, ఆ నెయ్యిలోనే కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకుంటే ఎల్లో కలర్ లాగా అయితే వస్తుంది మనకి. దాన్నే మనము ఫుడ్ కలర్ లాగా యూస్ చేసేసుకోవచ్చు ఇంట్లోనే. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనము మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచేద్దాం. మధ్యలో ఒక్కసారి తీసి కలుపుకోవాలండి. అప్పుడే మసాలాలన్నీ ఒకటే దగ్గర కాకుండా ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి రైస్ అంతా. చూడండి, ఇక్కడ చికెన్లో నుండి కొద్దిగా వాటర్ అయితే రిలీజ్ అయ్యాయి కదా. ఇంకొక 5 మినిట్స్ మనము మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే మళ్ళీ మగ్గించేసుకోవాలండి. అప్పటికి మనకి చికెన్ అది చక్కగా ఉడికిపోతుంది. అప్పుడు మనకి ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకొని మరి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉడికించేసేసుకుంటే గ్రేవీ అనేది థిక్గా వస్తుంది మనకి. థిక్ గ్రేవీ కావాలనుకునే వాళ్ళు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. సైమల్టేనియస్గా రెండు చేసేసుకుంటే మనకు కూడా టైం సేవ్ అవుతుంది, తొందరగా అయిపోతుంది వంట అనేది. చూడండి, ఇలా మూత పెట్టేసి మరి ఒక 5 మినిట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ 10 మినిట్స్ తర్వాత మనం ఏం చేద్దాం, మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి అన్నాన్ని. ఇప్పుడు మనం మసాలాలన్నీ చక్కగా కింద నుండి పై వరకు ఇలా స్ప్రెడ్ చేస్తూ కలిపేసుకుంటే ఈవెన్గా రైస్లోకి అంతటికి పట్టుకుంటుంది. ఇప్పుడు మనము మూత పెట్టేసి 5 మినిట్స్ సిమ్లో ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము నెయ్యి ఉంటుంది కదండి, నెయ్యిలో కొద్దిగా పసుపు వేసేసేసుకొని ఇట్లా పైనుండి వేసేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. క్లిప్ మిస్ అయినట్టుందండి. నెయ్యిలో కొద్దిగా పసుపు యాడ్ చేసేసి పైనుండి వేసేసి మూత పెట్టేసి సిమ్లో 5 మినిట్స్ పెడుతున్నాను.
ఒక్కసారి చూద్దాము 5 మినిట్స్ తర్వాత. చూడండి, చక్కగా కలర్ఫుల్గా ఉంది కదా, ఎల్లో కలర్ వస్తూ సూపర్ యమ్మీగా ఉంది. అన్నం కూడా చక్కగా పొడి పొడిలాడుతూ ఉడికిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అలా వదిలేస్తే ఇంకా చక్కగా మంచిగా అవుతుంది అన్నం తినేవారికి. చూసారు కదా ఎంత పుల్లలు పుల్లలుగా యమ్మీగా వచ్చిందో. ఇలా మనము ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకుంటే చాలా హెల్తీగా చేసేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. చూడండి, చికెన్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఆల్మోస్ట్ వాటర్ కూడా మంచిగా రిలీజ్ అయిపోయాయి. ఆయిల్ కూడా కొద్దిగా సెపరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మీకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకొని ఇంకొక 10 మినిట్స్ పెట్టేసినామంటే చికెన్ కర్రీ కూడా రెడీ అవుతుంది. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. పెద్ద glass half glass water add చేశాను, క్లిప్ మిస్ అయింది. చూడండి, చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వరకు అయితే యాడ్ చేసేసుకొని పెట్టేశాను. చూడండి, గ్రేవీ కూడా చక్కగా థిక్గా వస్తుంది. సైడ్స్ నుండి మనకి ఆయిల్ సెపరేట్ అవుతుంది, చూసారు కదా. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి, కర్రీ రెడీ అయినట్టే. పైనుండి కొత్తిమీర వేసేసుకొని కొద్దిగా గరం మసాలా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. స్పైసీగా ఎమ్మీగా సూపర్గా ఉంటుంది. ఇలా బగారా రైస్ చికెన్ కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చూసారు కదా, గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా చాలా థిక్గా వస్తుంది. ఒక గ్రేవీ కన్సిస్టెన్సీ థిక్గా రావడానికి కూడా మనం లాస్ట్లో కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేసినట్లయితే కూడా గ్రేవీ కన్సిస్టెన్సీ థిక్గా వస్తుందండి. ఇప్పుడు పైనుండి కొత్తిమీర వేసేసుకుందాము. అంతే అండి, ఎంతో tasty chicken curry with bagara rice. హ్యాపీగా సలాడ్ చేసేసుకొని అలాగే రైతాతో సర్వ్ చేసుకొని తింటే అదిరిపోతుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ సండేకి తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. Okay friends.
చూడండి, చికెన్ కూడా ఎంత స్పైసీగా, కలర్ఫుల్గా, ఎమ్మీగా ఉందో. బగారా రైస్, అందులోకి స్పైసీ చికెన్ కర్రీ, అలాగే సలాడ్, కీరా, ఆనియన్, నిమ్మకాయ, అలాగే రైతా. అంతే అండి. మా లంచ్ని అయితే మేము చక్కగా ఎంజాయ్ చేస్తూ తిన్నాము. మీరు కూడా ట్రై చేయండి. అన్నం చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. Okay friends, thank you for watching.